అసెంబ్లీ ఎన్నికల తర్వాత స్పీడ్ తగ్గిన కారు karimnagar కథన పేరుతో గేర్ మారి టాప్ స్పీడ్ అందుకుంది. మాజీ సీఎం కేసీఆర్ తనకు అచ్చొచ్చిన ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానం నుంచి పార్లమెంటు ఎన్నికలకు సమర శంఖాన్ని పూరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై తన పదునైన మాటల తూటాలను ఎక్కుపెట్టి గులాబీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలు ఆషామాషివి కాదని, మళ్లీ లేద్దాం మళ్లీ గెలుద్దామంటూ కార్యకర్తల్లో జోష్ నింపుతూనే తమాషాకు ఓటేయొద్దని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. karimnagar కథనరంగమైంది. సీఎం కేసీఆర్ కథన శంఖం పూరించిన వేళ పెద్ద ఎత్తున తరలివచ్చిన గులాబీ దండు అభిమానులు, ప్రజలు karimnagar లో కదం తొక్కారు. వేలాదిగా తరలివచ్చిన ప్రజల మధ్య మాజీ సీఎం కేసీఆర్ రాబోయే పార్లమెంటు ఎన్నికలకు శంఖారావాన్ని పూరించారు. కథనభేరికి karimnagar లోక్సభ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు చెందిన ప్రజలు అశేషంగా తరలిరాగా సభా ప్రాంగణం కిక్కిరిసిపోయి గులాబీమయమైంది. అధినేత కేసీఆర్ వేదికపైకి చేరుకోగానే మైదానంలో ఒక్కసారిగా జోషొచ్చి ఈలలు, చప్పట్లు, జై తెలంగాణ నినాదాలతో మారుమోగిపోయింది. తనదైన శైలిలో ప్రసంగాన్ని ప్రారంభించిన సీఎం కేసీఆర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై విరుచుకుపడ్డారు. అశేషంగా తరలివచ్చిన జనవాహినిని ఆద్యంతం తన ప్రసంగంతో ఆలోచించేలా చేశారు. సమైక్య రాష్ట్రంలో జరిగిన అన్యాయం నుంచి నేడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దగా వరకు తూర్పారబట్టిన కేసీఆర్ బీఆర్ఎస్ పాలనలో యావత్ దేశానికి ఆదర్శంగా నిలిచిన తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ వెనక్కి తీసుకెళ్తుందని నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ప్రజలను మోసం చేసి హామీలను నెరవేర్చడం లేదని, ఇదేమని అడిగితే దురుసుగా ప్రవర్తిస్తుందన్నారు. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామంటున్నారని, ఆరు గ్యారంటీల గురించి మాట్లాడితే తొక్కుతా సంపుతానంటున్నారని, ఇదేనా ప్రజలకిచ్చే గౌరవం అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలనలో కావలసినంత సాగునీరు అందిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సాగునీరు ఇవ్వకుండా పంటలను ఎండబెడుతుందని దుయ్యబట్టారు. రాష్ట్రంలో అసమర్థ కాంగ్రెస్ పాలన నడుస్తుందన్న కేసీఆర్ కటక బంద్ అయినట్లు వంద రోజుల్లోనే కరెంటు ఎట్ల మాయమైందని ప్రశ్నించారు. ఇక పంటలు ఎందుకు ఎండిపోతున్నాయని, మిషన్ భగీరథలో సమస్యలు ఎందుకు వస్తున్నాయంటూ నిలదీశారు. సీఎం రేవంత్ రెడ్డి అసహనంతో మాట్లాడుతున్నారన్న కేసీఆర్ ఆయన మాట్లాడేది ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాషేనా అంటూ ప్రశ్నించారు. నేను ఉద్యమంలో మాట్లాడినా తెలంగాణను వ్యతిరేకించిన వాళ్లను సన్నాసులు, దద్దమ్మలు అన్నా కానీ సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలాంటి దురుసు మాటలు మాట్లాడలేదన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలు ఆషామాషీ కాదని, క్లీన్ క్యారెక్టర్ ఉన్న వ్యక్తి వినోద్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఏం మాట్లాడతామంటే మేము ఎక్కువ ఇస్తాం, మీకు ఆరు సందమామలు పెడతాం, ఏడు సూర్యులు పెడతాం అని మాట్లాడింది. రైతు బంధు పదిహేను వేలు వేస్తాం, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తాం. ఇవాళ నోటికి మొక్కాలే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, బయలుదేరిండ్రు. ఇవాళ ఏం మాట్లాడుతుండ్రు? రైతు బంధు అడిగితే చెప్పుతోను కొడతామంటాడు ఒక మంత్రి. నేను చెప్పిన బిడ్డ, రైతుల చెప్పులు చాలా బందోబస్తుంటాయి, దబ్బన వాళ్ళు అదే పనికెత్తుకుంటే ఏమవుతుంది మీ గతి అని కూడా నేను చెప్పిన. బందోబస్తు ఉండే ఆ రైతుల చెప్పులు? మంత్రిగా ఉన్న వ్యక్తి రైతు బంధు అడిగితే చెప్పుతోను కొట్టు అంటాడు, ఇంకెవడో సన్నాసిగాడు కూడా అంటాడు. అంటే ఏందన్నట్టు? ఇప్పుడు ఇన్న ముఖ్యమంత్రి ఆయనను ఆరు గ్యారంటీలు ఏవయ్యా, కరెంట్ ఎందుకు మాయమైందా, నీళ్ళు ఎందుకు మాయమవుతున్నాయా అని అడిగితే ఆయన నేను పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, పెండ ముఖానికి రాసుకుంటా, చీరుతా సంపుతా, మానవ బాంబునైతా, మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధతా? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఇది ఒక గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ karimnagar గడ్డ నుంచి యావత్తు తెలంగాణ ప్రజానీకానికి నేను పిలిపిస్తా ఉన్నా. తెలంగాణ ముఖ్యమంత్రి అంటే తెలంగాణ మాట్లాడే మాటలు, ఆ ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు, ఎవరన్నా ముఖ్యమంత్రి పదవులు ఉన్న వ్యక్తి మేము మానవ బాంబులం అయితే మనం మాట్లాడొచ్చునా? మాకు మాట్లాడరాదా? తిట్టానంటే తిట్టు తక్కువన్నాయా? ఇవాళ గియాలకు మొదలు పెడితే రేపు గియాల దాకా తిట్టచ్చు. ఆ నేను మాట్లాడినా, తెలంగాణ ఉద్యమంలో మాట్లాడినా, తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళను దద్దమ్మలు అన్నా, సన్నాసులు అన్నా, సమైక్యవాదం సమగ్రాభివృద్ధి అంటే సన్నాసులారా ఏది రాని మాట్లాడినా. కానీ ఈ విధంగా పదేళ్ళ ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భములన్నా ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని నేను చెప్పేది చాలా సీరియస్ మాట.
నేను ఎంపీగా ఉన్నప్పుడు నూట ఆరు సార్లు పార్లమెంటులో ఈ ప్రాంత సమస్యలపై గలమెత్తానని, అనేక సమస్యల పరిష్కారానికి కృషి చేశానన్నారు మాజీ ఎంపీ, karimnagar పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్. గడిచిన ఐదేళ్ల కాలంలో ఈ ప్రాంత ఎంపీగా బండి సంజయ్ ఏం చేశాడో చెప్పాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకం కింద కోట్ల నిధులు తెచ్చానని చెప్పుకుంటున్న బండి అవి కూడా నీ ఖాతాలో వేసుకున్నందుకు సిగ్గనిపించడం లేదా అంటూ ధ్వజమెత్తారు. బండి ఎమ్మెల్యేగా ఓడిపోతే తిరిగి ఎంపీగా పోటీ చేయాలని చూస్తున్నాడని, karimnagar ఏమైనా పునరావాస కేంద్రమా అంటూ ప్రశ్నించారు.
ప్రస్తుతం కాంగ్రెస్, బీజేపీలు ఏం చేస్తాయో తెలియని పరిస్థితి ఉందని, ఇలాంటి సందర్భాల్లో తెలంగాణ ప్రజల కోసం ఆలోచించే బీఆర్ఎస్ అభ్యర్థి పార్లమెంటులో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ఎన్నికల బరిలో మన గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ సీట్లు పోటీ చేసేటువంటి సందర్భంలో మన సభ మొదటి సభ. ఈ సభ ద్వారా చాలా విషయాలు చెప్పవలసి ఉంది. మీడియా ప్రపంచం ఉంది. కొంతమంది చెప్తున్నారు కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, ఎందుకు గులాబీ జెండా అని అడుగుతున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడే చాలా అవసరము. తెలంగాణ కోసం తెలంగాణ స్పృహ ఉండి, తెలంగాణ ఆలోచన ఉండి, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్రానికి ఏ ఆటంకం జరగకుండా ఉండాలంటే గులాబీ జెండా ఎంపీలు ఈరోజు పార్లమెంట్లో ఉండాలి. ఇప్పుడే చాలా ఆవశ్యకత ఉన్నది. ఏం చేస్తారో తెలియదు ఈ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు. రెండు వేల పద్నాలుగులో మీ దీవెనల వల్ల నేను పార్లమెంటుకు ఎన్నికైనా, ఇక్కడ కడియం శ్రీహరి గారు కూడా ఉన్నారు, మేమందరం పార్లమెంట్ సభ్యులం. మొదటి రోజు మోడీ గారు తలకాయ పార్లమెంటు గడపకు ఆనిచ్చి పార్లమెంట్ లోపలికి వచ్చిండు. పార్లమెంటు వాయిదా వేయించినటువంటి ఘనత గులాబీ జెండాది మొదటి రోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం, మనకు తెలవకుండా ఏడు మండలాలని ఆంధ్ర ప్రాంతంలో ఇప్పుడు జత కట్టింది బీజేపీ తెలుగుదేశం పార్టీతోని. నాడు జతకట్టి చంద్రబాబు నాయుడు మాట విని తెలంగాణలో ఉన్నటువంటి ఏడు మండలాలు తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిపితే మన నాయకుడు కేసీఆర్ గారి ఆదేశాలు బట్టి మేము గొంతు చించుకొని ఆ రోజు పార్లమెంటు వాయిదా వేసినాం. అంత శక్తి ఉన్నది ఈ గులాబీ జెండా శ్రేణులకి, పార్లమెంట్ సభ్యులకి.
కేసీఆర్ అడుగు పెట్టగానే karimnagar నేల పులకరించిందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్. రెండు వేల ఒకటిలో ఎస్ఆర్ఆర్ కాలేజ్ వేదికగా కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి విజయం సాధించారని, ఇప్పుడు ఇదే వేదిక నుంచి పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి మరోసారి సత్తా చాటేందుకు సిద్ధమవుతున్నారన్నారు. తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం నాటి సీఎం కేసీఆర్ karimnagar గడ్డ నుంచి పథకాలను ప్రారంభించి విజయవంతంగా అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. karimnagar ఎంపీగా వినోద్ కుమార్ అనేక అభివృద్ధి పనులు చేశారని, బండి సంజయ్ కు వినోద్ కుమార్ కు చాలా వ్యత్యాసం ఉందన్నారు. వినోద్ కుమార్ తోనే karimnagar అభివృద్ధి సాధ్యమని, వినోద్ కుమార్ ను ఎంపీగా గెలిపించుకుందామని పిలుపునిచ్చారు.
రైతు బంధు కార్యక్రమం లాంటి ఒక గొప్ప గొప్ప పథకాలను కూడా karimnagar నుంచి స్టార్ట్ చేయడం వల్ల సఫలీకృతులమైనాం, విజయాలను అందుకున్నాం. అందుకే ఈరోజు పది సంవత్సరాలు పరిపాలనలో రైతులు కానీ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉన్న సమయంలో ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఈరోజు మళ్ళీ మనం పార్లమెంట్ ఎన్నికలకు ముందుకెళ్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ యొక్క గొంతు పార్లమెంట్లో వినబడే నాయకు, వినిపించే నాయకులు లేకుండే. కానీ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తెలంగాణ కోసం మాట్లాడే అవకాశం లేదు. తెలంగాణ గొంతుకలు కాలేకపోతుర్రు. మరి తెలంగాణ రాష్ట్రం ప్రయోజనం కాపాడాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గొంతుక పార్లమెంట్లో వినవాల్సిన బాధ్యత మనది ఉన్నది. అందుకే ఆ రోజు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులుగా, ఒక సక్సెస్ఫుల్ పార్లమెంట్ సభ్యులుగా వినోద్ కుమార్ గారు ఈరోజు మీరు karimnagar నగరం ఇంత అద్భుతంగా స్మార్ట్ సిటీగా మారిందంటే దాని కారకులు ఆ రోజు వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉండడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు హైదరాబాద్ తర్వాత చూద్దాం, ఫస్ట్ నగరం అభివృద్ధి కావాలని చెప్పి స్మార్ట్ సిటీ ప్రదాత అప్పుడు వినోద్ కుమార్ గారు. ఆ రోజు తెలంగాణ గలం వినిపించి మనకు అర్హత లేకున్నా karimnagar నగరానికి స్మార్ట్ సిటీ ఇచ్చి ఇంత గొప్పగా నగరాన్ని అభివృద్ధి చేసుకున్నాం. రైల్వే లైన్ కానివ్వండి, స్టేట్ లైన్, నేషనల్ హైవేస్ కానివ్వండి, ఏ రకమైన మన తెలంగాణ ప్రజలు కాపాడే గొంతుగాను ఆ రోజు వినోద్ కుమార్ గారు వినిపించారు. మళ్ళీ మనందరం కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ గొంతుకలు కాలేరు, తెలంగాణ ప్రజలు కాపాడలేరు. అందుకే మళ్ళీ మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మన నీళ్లు మనకు రావాలి, మన అభివృద్ధి మనకు రావాలంటే మళ్ళీ మీరందరూ ఒక్కసారి చప్పట్లతో ఆశించాలి. వినోద్ కుమార్ గారిని పెద్ద మెజార్టీతోటి మనం గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, karimnagar యొక్క పార్లమెంట్ అభివృద్ధి అభివృద్ధి.
కదనభేరి వేళ మాజీ ఎమ్మెల్యే రసమయి ఆట పాట మాట జనాలను ఉర్రూతలూగించడంతో పాటు ఆలోచింపజేశాయి. వినోద్ కుమార్ మంచి మనసున్న వ్యక్తి అని కొనియాడారు రసమయి. మన కోసం తన్లాడి ఆలోచించి కష్టసుఖాలలో పాలు పంచుకునే వ్యక్తి వినోద్ కుమార్ అని అన్నారు. వినోద్ కుమార్ గొంతు పార్లమెంటులో వినబడాలంటే మనం గెలిపించుకొని పార్లమెంటుకు పంపించాలన్నారు.